Paracetamol ప్రమాదకరమా? ఆ మందుని గర్భిణీలు వాడటం సమస్యలకు దారితీస్తుందా? గర్భధారణ సమయంలో పారాసిటమాల్ వాడితే పిల్లల్లో ఆటిజంకు దారితీస్తుందని బెదరగొట్టారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump. మహిళలు దీనిని తీసుకోకపోతే ఎటువంటి హాని లేదు, వారు కొంచెం నొప్పిని భరించాల్సి ఉంటుంది అంటున్నారు. దీంతో ఒక్కసారిగా కలకలం మొదలైంది. Trump వాదనలు నిజమెంత అనే చర్చ ఇప్పుడు మొదలైంది. అయితే అమెరికా అధ్యక్షుని వాదన నిరాధారం అంటున్నారు ప్రపంచ వైద్య నిపుణులు. గర్భధారణ సమయంలో పారాసిటమాల్ వాడకానికి ఆటిజంకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.
ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన మందుల్లో ఒకటి పారాసెటమాల్. ఇది విస్తృతంగా ఉపయోగించే ఓవర్ the counter medicine. ఇది నొప్పి నివారణగా, జ్వరం తగ్గించేదిగా పనిచేస్తుంది. పారాసెటమాల్ సాధారణంగా జ్వరం, తలనొప్పి, వెన్నునొప్పి, చిన్న ఆర్థరైటిస్ నొప్పి, పంటి నొప్పులు, కండరాల నొప్పులు వంటి రుగ్మతలకు చికిత్స చేయటానికి ఉపయోగిస్తారు. ఇది తాత్కాలికంగా జ్వరాన్ని తగ్గించడానికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది పారాసెటమాల్ ఉపయోగిస్తున్నారు. ఈ మందు అమెరికాలో టైలెనాల్ అనే బ్రాండ్ పేరుతో చెలామణి అవుతోంది. అయితే ఇటీవల టైలెనాల్ గురించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump చేసిన ఆందోళనలు సంచలనం సృష్టించాయి. డొనాల్డ్ Trump ఒక్కసారిగా డాక్టర్ అవతారమెత్తారు. పారాసెటమాల్ గురించి గర్భవతులను బెదరగొట్టారు. టైలెనాల్ తీసుకోవటం వల్ల ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో ఆటిజం ప్రమాదం పెరుగుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. టైలెనాల్ తీసుకోకటువంటి హాని లేదు, వారు కొంచెం నొప్పిని భరించాల్సి ఉంటుంది అని వ్యాఖ్యానించారు. చిన్నపిల్లలకు టీకాలు వేయటం ఆలస్యం చేయాలంటూ కూడా సూచించారు అమెరికా అధ్యక్షుడు.
First, uh, effective immediately, the F D A will be notifying physicians that the use of acetaminophen, well, let's see how we say that. Acetaminophen. Acetaminophen. Is that okay? Which is basically commonly known as Tylenol during pregnancy, can be associated with a very increased risk of autism. So taking Tylenol, not good. All right, I'll say it. It's not good. For this reason, they are strongly recommending that women limit Tylenol use during pregnancy unless medically
సాధారణంగా గర్భధారణ సమయంలో మందులను ఎల్లప్పుడూ జాగ్రత్తగా వాడాలి. ముఖ్యంగా మొదటి మూడు నెలల్లో. ప్రతి మహిళ వ్యక్తిగత పరిస్థితులను అంచనా వేయటంలో, అవసరమైన మందులను సిఫారసు చేయటంలో సహాయపడే వారి వైద్యులు లేదా ఆరోగ్య కార్యకర్తల సలహాలను పాటించడం ముఖ్యం. అయితే గర్భధారణ సమయంలో పారాసెటమాల్ వాడకం పిల్లల్లో ఆటిజంతో ముడిపడి ఉందని Trump చెప్పడం ఎంతవరకు నిజం? దీనిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఆటిజంకు టైలెనాల్ కారణమనే వాదనలో శాస్త్రీయత లేదని నిపుణులు కొట్టిపారేశారు. ఆటిజంకు జన్యుపరమైన కారణాలే కీలకమని వాదిస్తున్నారు. జన్యు ఉత్పరివర్తనాలతో పాటు కాలుష్య కారకాలు, దుమ్ము, మైక్రోప్లాస్టిక్స్, పర్యావరణ టాక్సిన్స్ వంటివి కూడా ఆటిజం ప్రమాదాన్ని పెంచుతాయని పరిశోధకులు చెప్తున్నారు.
Trump చేసిన వాదనల్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO తోసిపుచ్చింది. గర్భధారణ సమయంలో పారాసెటమాల్ వాడకం, ఆటిజం మధ్య కారణ సంబంధాన్ని ఇప్పటికే ఉన్న శాస్త్రీయ ఆధారాలు సమర్థించవని WHO ప్రతినిధి తారిక్ జసారెవిక్ స్పష్టం చేశారు. పారాసెటమాల్కు ఆటిజం మధ్య సంభావ్య సంబంధాన్ని సూచించిన కొన్ని పరిశీలన అధ్యయనాలు ఉన్నాయి. కానీ ఆధారాలు అస్థిరంగా ఉన్నాయి. అలాంటి సంబంధాన్ని కనుగొనలేదు. కాబట్టి Trump వాదనలు నిరాధారమైనవని జసారెవిక్ అన్నారు.
So this lack of replicability uh, uh, really calls for caution in drawing casual conclusions about the role of uh, acetaminophen in autism. Now, in general, medicines in pregnancy should always be used with caution, especially in the first three months. It is important that every woman continues to follow the advice of, uh, of their doctors or health workers who can help assess individual circumstances and recommend necessary medicine.
మరోవైపు గర్భవతులు జ్వరం వచ్చినా టైలెనాల్ తీసుకోకపోతే జ్వరం మరింత పెరిగిపోయి మరింత శక్తివంతమైన బాధా నివారణలు వినియోగించాల్సి రావచ్చని ఆ ఔషధం ఉత్పత్తిదారు కెన్వియో హెచ్చరించింది. గర్భవతులకు జ్వరం తగ్గించకపోతే నెలలు నిండకముందే శిశు జననం, గర్భస్రావం వంటి ప్రమాదాలు జరగొచ్చని అమెరికన్ ప్రసూతి వైద్యులు కూడా హెచ్చరించారు. కాగా ఇటీవలి కాలంలో అమెరికాలో ఆటిజం సమస్య విపరీతంగా పెరుగుతోంది. రెండు వేల సంవత్సరంలో ఆటిజం సమస్య ప్రతి నూట యాభై మంది పిల్లల్లో ఒకరిని మాత్రమే వేధించేది. రెండు వేల ఇరవై నాటికి ప్రతి ముప్పై ఆరు మందిలో ఒకరు ఆటిజంతో బాధపడుతున్నారని తేలింది. ఈ నేపథ్యంలో ఆటిజంపై అమెరికాలో విస్తృతమైన పరిశోధనలు సాగుతున్నాయి. గర్భధారణ సమయంలోనూ పుట్టిన తర్వాత ఇచ్చే టీకాలు ఆటిజానికి కారణమవుతున్నాయా అనే పరిశోధనలు కూడా సాగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఆటిజానికి సరైన కారణమేంటో పూర్తి స్థాయిలో వెలుగులోకి రాలేదు.